హౌస్ లోపలికి అడుగుపెట్టినప్పటి నుండి ప్రశాంత్ ఎంత చక్కగా ఆటలాడుతున్నారో అందరమీ చూసాం. ఇక్కడ ప్రతి వీకెండ్లో కూడా కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ కోసం ఎంతో కసిగా ఆడుతూ ఫైనల్ వరకు రావడం మనం చూస్తున్నాం. ఇప్పుడు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అంటూ మరోసారి బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో బెలూన్ టాస్క్ జరుగుతూ ఉండగా ప్రశాంత్ టీం అయితే అవుట్ అయిపోగా మిగతా టీంకి ఒక మంచి అవకాశం అయితే ఇచ్చేశారు. అవతల టీంలో ఉన్న ఒక కంటెస్టెంట్ని మీరు తప్పుకునేలా చేయొచ్చు అనగానే ఒక్కసారిగా ఏమాత్రం ఆలోచించకుండా అయితే గౌతమ్ టీం మొత్తం కలిసి పల్లవి ప్రశాంత్ని అవుట్ చేసేస్తారు. ఇక ప్రశాంత్ టీంలో ఉంటే గెలవడం అనేది అసాధ్యమైన విషయం మిగతా టీములకి కూడా అందరికీ తెలుసు. ఇక ప్రశాంత్ ఆటాడాడంటే వేటాడినట్లే, వాడిని తప్పిస్తేనే మనం ఆటలో గెలవగలము అంటూ భావించి ప్రశాంత్ అయితే తప్పుకునేలా చేసేశారు. ఇక ఒక్కసారిగా ప్రశాంత్ పేరు చెప్పడంతో ఆ డెత్ బోర్డ్ని మెడలో వేసుకోవడంతో చాలా ఏడుస్తూ బాధపడుతూ కనిపించేశాడు. అప్పుడు శివాజీ దగ్గరికి వచ్చి ఓదార్చేసరికి కాస్త ధైర్యాన్ని అందుకోవడం జరిగింది. ఏది ఏమైనా టాస్క్లు అంటే ప్రశాంత్ని భయపడాల్సి వస్తుంది హౌస్మేట్స్ అందరూ.